హలో అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన పప్పుచారుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బిర్యానీ అంటే అందరికీ చాలా ఎమోషన్ అండి. అలాగే పప్పుచారుతో కూడా అంతే ఎమోషన్ ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి చిన్నప్పటి నుంచి కూడా అలవాటైపోయిన ఒక డిష్ అనమాట. దీన్ని తింటున్నప్పుడల్లా మన చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది. సో, అలాంటి పప్పుచారుని ఈరోజు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుని ఇందులోకి వేసుకోవాలండి. ఇది టీ గ్లాస్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. అంటే కొలత పర్ఫెక్ట్‌గా ఉండడం కోసం చెప్తున్నాను. టీ గ్లాస్ కంటే కూడా కొంచెం అంటే ఒక గుప్పెడు కందిపప్పు ఎక్కువ ఉంటుంది. ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని 2, 3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా కూడా వంపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ గ్లాస్ కందిపప్పుకు 3 గ్లాసుల వాటరు, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్, అలాగే సిమ్ ఫ్లేమ్‌లో 20 మినిట్స్ ఉంచుకున్నారంటే గనక పప్పు అనేది విజిల్స్‌తో సంబంధం లేకుండా మెత్తగా ఉడికిపోతుందండి. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగా ఉడుకుతుంది. సో, విజిల్స్‌తో సంబంధం లేకుండా ఇలా పెట్టుకున్నారంటే మీకు పప్పు పైకి పొంగకుండాను ఉంటుంది, మెత్తగా కూడా ఉడికిపోతుంది. పప్పు గుత్తితో ఒక 2, 3 నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకున్నారంటే పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలండి. పప్పుచారు అనేది ఎప్పుడు కూడా పలుచగా ఉంటేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే sambar కన్సిస్టెన్సీ కొద్దిగా చిక్కగా ఉంటేనే టేస్ట్ బావుంటుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు సొరకాయలో పావు ముక్కని పీల్ తీసుకొని ఇలాగా 2 అంగుళాల ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గింజలేం తీసుకోనవసరం లేదండి. లేతదైతే గనక, ముదురుదైతే గనక గింజలు తీసుకొని వేసుకోండి. అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 గ్రీన్ చిల్లీస్, అలాగే 3 చిన్న టొమాటోలని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్‌గా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవడం వల్ల పప్పుచారుకి చాలా రుచి పెరుగుతుందండి. మీరు ఒకసారి వేసుకోండి. టేస్ట్ అనేది మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మసాలా కారము, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక ములక్కాడని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కుక్కర్‌ని స్టవ్ మీద పెట్టుకొని ముక్కలు ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్‌లో ఉడికించుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్‌లో పెట్టుకున్నారంటే గనక పప్పు అనేది పొంగిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక పావు గంట వరకు ఉడికించుకున్నారంటే మీకు ముక్కలనేవి మెత్తగా ఉడికిపోతాయి. ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని గుజ్జుగా తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. కాకపోతే నేను చింతపండుని ఎప్పుడు కూడా పేస్ట్ తీసి పెట్టుకుంటాను కాబట్టి 1 టీ స్పూన్ చింతపండు గుజ్జుని ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే మరొక గ్లాస్ వాటర్ వరకు ఇందులోకి వేసుకొని ఈ పప్పుచారు మరొక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. పప్పుచారు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఫైనల్గా ఒక కప్పు ఫ్రెష్ కొత్తిమీరని వేసుకొని మరొకసారి పప్పుచారుని బాగా కలుపుకొని మంటని సిమ్లో పెట్టుకొని దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్టవ్ మీద చిన్ని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ చాయ్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ దంచుకొని వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ తాలింపుని పప్పుచారులో వేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ అయిపోతుందండి. పొటాటో ఫ్రైతో గనక ఈ పప్పుచారు నంచుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఆమ్లెట్తో తిన్నా కూడా అంతే రుచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.